ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ప్రతిదినము ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలోనే ఉంటున్నారా? మరి దేవుని సన్నిధిలోనే ఉంటూ దేవునికి భయపడుతూ జీవిస్తున్నారా? భయము కలిగి జీవించిన వారికి, భక్తి కలిగి జీవించిన వారికి దేవుని ఆశీర్వాదం ఎప్పుడు తోడుగానే ఉంటుంది. భయభక్తులు లేకుండా దేవుని పిల్లలు అని చెప్పుకుంటే దేవుడు ఎప్పుడు కూడా ఆ యొక్క ఆశీర్వాదం అనేది ఇవ్వటానికి ఇష్టపడ్డు. కనుక ఉదయం లేచి భయము కలిగి మనసు దిగి ప్రార్థన చేయండి, భక్తి కలిగి బైబిల్ ధ్యానం చేయండి. చూడండి, యోనా గ్రంథం మొదటి అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను. అయితే యెహోవా సన్నిధిలో నుండి తార్షీష్ పట్టణమునకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయి తార్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవి ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తార్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. ఇక్కడ సందర్భాన్ని చూసినట్లయితే దేవుడు ఒక పని అప్పగించాడు యోనా గారికి. పని అప్పగించినప్పుడు ఆ పని చేయకుండా దేవుని సన్నిధిలో నుండి తార్షీషుకు పారిపోతూ ఉన్నాడు. నేటి కాలంలో కూడా చాలామంది దేవుని పిల్లలు ఏం చేస్తున్నారంటే దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నారు. దాని అర్థం ఏంటనంటే దేవుని సన్నిధిలో ఫోన్లు ఉండవు, పబ్జి గేమ్లు ఉండవు, స్త్రీలు ఉండరు, వ్యామోహం ఉండదు, ఇవన్నీ ఉండవు. అందుకనే ఇవన్నీ ఉండేటువంటి స్థలాలకు పారిపోతున్నారు, దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నారు. చాలామంది వస్తాకి దేవుని సన్నిధికి వస్తున్నారు, కానీ ఆయన పెట్టిన పద్ధతి, ఆయన పెట్టిన పరీక్ష, ఆయన దగ్గర తీసుకున్న తీర్మానానికి నిలవలేక పారిపోతున్నారు. అలా పారిపోయినప్పుడు ఎలా దీవించబడతావు నువ్వు? ఎలా ఆశీర్వదించబడతావు? లోకమునకు వేరుగా బ్రతకమనే కదా వాక్యం చెప్పేది. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నంత వరకు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. యోసేపు దేవుని సన్నిధిలో ఉన్నాడు, పారిపోల. దేవుని సన్నిధిలో ఉండటం అంటే ఏంటి అయ్యగారు అని అంటే కష్టాలు, శ్రమలు, పాపం చేయకుండా నిలబడటమే దేవుని సన్నిధి. పాపం చేస్తూ తిరుగుతున్నావు అంటే దేవుని సన్నిధి లేదని అర్థం. కనుక నీవు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు నిండారుగా దీవిస్తాడు. దేవుని సన్నిధిని దాటి పారిపోయి అమ్మా నాన్న మాట వినకుండా తల్లిదండ్రుల మాట వినకుండా, స్నేహితుల మాట వినకుండా, సేవకుడు మాట వినకుండా వెళ్ళిపోతే అప్పుడు తప్పకుండా దెబ్బతింటాం. కనుక నువ్వు పారిపోయే ప్రయత్నం చేయొద్దు, కానీ దేవుని సన్నిధిలో అణిగిమణిగుండు, దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఉదయకాల సమయంలో మేము యోనా వలె దేవుని సన్నిధిలో లేకుండా పారిపోతున్నామేమో, దయతో మమ్మల్ని క్షమించి మీ సన్నిధిలో మేము ఉండి ఈ పత్యము, ఈ పద్ధతి పరిశుద్ధత కలిగి జీవించే కృప దయచేయమని, విన్నవారందరూ కూడా నీ సన్నిధికి రావడానికి సహాయం చేయమని, దీవెన ఆశీర్వాదం అందరికీ ఇమ్మని యేసు నామములో మనలను అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.